Unity in Spirit అనే ప్రపంచవ్యాప్త క్రైస్తవ సాంగత్యంలోకి స్వాగతం. మీకు ఏదైనా ప్రార్థనా అభ్యర్థన ఉంటే దాన్ని mark108.comలో సమర్పించవచ్చు. అలాగే మీరు క్రైస్తవ విశ్వాసం ఉన్న జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే అక్కడ ఉచితంగా నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు మనమందరం కలిసి ప్రార్థనలో ఏకమవుదాం. ప్రియమైన పరలోక తండ్రి, నిన్ను కీర్తిస్తూ నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. నీవు మన కుటుంబానికి, మన స్నేహితులకు ఇచ్చిన ప్రేమ, శాంతి, రక్షణల కోసం నీకు వందనం చేస్తున్నాము. ప్రభువా, కుటుంబం అనేది నీవు మనకు ఇచ్చిన పవిత్రమైన బంధం. అందులో ప్రేమ, అర్థం చేసుకోవడం, సహనము, క్షమా స్వభావం ఉండాలని నీవే మాకు నేర్పించు. మన ఇళ్లలో నీ సమాధానమును స్థాపించుము. మనలో ప్రతి ఒక్కరి హృదయంలో నీ ప్రేమను నింపుము. దూరంగా ఉన్నవారికి, ఒంటరితనంలో ఉన్నవారికి, తగువుల మధ్య ఉన్న కుటుంబాలకు నీ ఆత్మీయతను, పునరేకీకరణను ప్రసాదించు. మా కుటుంబంలోని ప్రతి వ్యక్తి నీ చిత్తప్రకారమే నడుచుకునేలా చేయుము. ప్రభువా, మన స్నేహితులందరికీ నీ ఆశీర్వాదమును ప్రసాదించుము. వారు తమ జీవితాలలో నీ దయను అనుభవించేలా చేయుము. ఆనందంలో ఉన్నవారికి నీతో కూడిన కృతజ్ఞతను నేర్పించుము. బాధలో ఉన్నవారికి నీ సాంత్వనను ఇచ్చుము. మన స్నేహ బంధాలను నీవే బలపరచుము, ఎందుకంటే నిజమైన స్నేహం నీ ప్రేమలోనే స్థిరంగా ఉంటుంది. ప్రభువా, ప్రతి కుటుంబ సభ్యుడు మరియు స్నేహితుడు నీ కృపా కాంతిలో జీవించగలుగునట్లు చేయుము. అనారోగ్యంలో ఉన్నవారికి ఆరోగ్యం, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం, మానసికంగా అలసిపోయిన వారికి విశ్రాంతి ఇవ్వుము. నీ వాక్యము మా ఇళ్లలో ప్రతిరోజూ ప్రతిధ్వనించేటట్లు చేయుము. మనమందరం ఒకరి కొరకు ఒకరు ప్రార్థించే హృదయాన్ని మాలో నింపుము. మన ఇళ్లలో చిన్న చిన్న అపార్థాలు, వివాదాలు, మనస్పర్ధలు వచ్చినప్పుడు వాటిని ప్రేమతో పరిష్కరించే జ్ఞానమును మాకు ఇవ్వుము. ప్రభువా, నీ కృపతో మా కుటుంబమును మరియు స్నేహితులను రక్షించు. నీవు మా మధ్య ఉన్నావనే నమ్మకంలో ఎప్పుడూ స్థిరంగా ఉండేలా చేయుము. ఈ ప్రార్థన మీ హృదయాన్ని స్పృశించి ఉంటే, మా ప్రార్థనా సేవలను మరియు సువార్త ప్రచార మిషన్ను ప్రోత్సహించాలని మీరు కోరుకుంటే, mark108.com వెబ్సైట్లో చూపిన UPI QR కోడ్ను స్కాన్ చేసి స్వచ్ఛందంగా విరాళం ఇవ్వవచ్చు. లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఉంది. మీ ప్రతి సహకారం ద్వారా ఆశ మరియు విశ్వాసం యొక్క సందేశాన్ని మరింత మందికి చేరవేయగలుగుతున్నాము. ప్రభువా, నీ ప్రేమతో మన జీవితాలను నింపినందుకు నీకు స్తోత్రం. నీ కృపతో మన కుటుంబాలు సంతోషంగా, శాంతిగా, నీ చిత్తప్రకారం జీవించుగాక. మన స్నేహితులు నీ దయలో ఎదగుగాక. మా హృదయాలు నీ శాంతితో నిండిపోవుగాక. యేసుక్రీస్తు నామమున మన ప్రార్థనను సమర్పిస్తున్నాము. ఆమేన్.
Unity in Spirit తో కలిసి ప్రార్థనలో భాగమైనందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ విశ్వాసాన్ని పంచుకునే జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే mark108comను సందర్శించండి. ఇది ఉచిత క్రైస్తవ వివాహ సేవ. మీకు ఏదైనా ప్రార్థనా అభ్యర్థన ఉంటే మీరు ఇక్కడ మాకు పంపవచ్చు. ఈ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.